భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య 5 మ్యాచ్ల టెస్టు సిరీస్ జూన్ 20 నుంచి లీడ్స్లోని హెడింగ్లీలో ప్రారంభం కానుంది. ఈ సిరీస్కు సంబంధించి టీమిండియా ప్లేయింగ్ 11పై ఇప్పటికే చర్చలు ముమ్మరమయ్యాయి. ఇంగ్లాండ్ పర్యటనకు భారత జట్టును గత నెలలో ప్రకటించారు. shubhaman gill, ప్రధాన కోచ్ గౌతమ్ గంభీర్ బీసీసీఐ ప్రధాన కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో అనేక కీలక సూచనలు ఇవ్వటం ద్వారా ప్లేయింగ్ 11పై సందేహాలు చాలా వరకు క్లియర్ చేశారు. టీమిండియా కొత్త test captain Shubman Gill playing 11 ప్రశ్నపై సస్పెన్స్ కొనసాగించాడు. ఇంగ్లాండ్ చేరుకున్న తర్వాతే తుది ప్లేయింగ్ 11ను ఎంపిక చేస్తామని మీడియాతో జరిగిన సంభాషణలో ఆయన స్పష్టం చేశారు. అయితే కెప్టెన్ shubhaman gill, ప్రధాన కోచ్ గౌతమ్ గంభీర్ మాటల నుంచి జట్టులో కొంతమంది కీలక ఆటగాళ్ల స్థానం దాదాపు ఖరారైనట్టు స్పష్టమవుతుంది. ఈ సిరీస్ ద్వారా shubhaman gill టీమిండియాకి మొదటిసారి టెస్టు కెప్టెన్ అయ్యాడు. ఇక మొదటి మ్యాచ్కి ఇండియా తుది జట్టును చూస్తే Yashasvi Jaiswal, KL Rahul, Sai Sudharsan, Shubman Gill captain, Karun Nair, Rishabh Pant vice captain మరియు wicket keeper Ravindra Jadeja, Nitish Kumar Reddy, Jasprit Bumrah, Mohammed Siraj, Prasidh Krishna ఉండే అవకాశం ఉంది. ప్రధాన కోచ్ గౌతమ్ గంభీర్ కరుణ్ నాయర్ గురించి కీలక ప్రకటన చేశాడు. తన ప్రకటనలో కరుణ్ నాయర్ పేరును ప్రత్యేకంగా ప్రస్తావించి అతను ఇటీవలి ఫామ్ను ప్రశంసించారు. ఒక ఆటగాడు నిలకడగా పరుగులు చేసినప్పుడు అతని ప్రదర్శన ఆధారంగా అతడికి అవకాశాలు రావాలని గంభీర్ పేర్కొన్నాడు. గంభీర్ ప్రకటనను బట్టి 8 ఏళ్ల తర్వాత టెస్టు జట్టులోకి తిరిగి వచ్చిన కరుణ్ నాయర్కు ఇంగ్లాండ్తో జరిగే తొలి టెస్టులో అవకాశం లభించడం ఖాయమని తెలుస్తుంది. ఇటీవల ఇంగ్లాండ్ పర్యటనకు ముందు ఇండియా ఏ తరపున ఆడుతున్నప్పుడు కరుణ్ నాయర్ ఇంగ్లాండ్ లయన్స్ జట్టుపై డబుల్ సెంచరీ సాధించాడు. 2024-25 రంజీ ట్రోఫీలో 863 పరుగులు చేయడం ద్వారా తన అద్భుతమైన ఫామ్ను సెలెక్టర్లకు పరిచయం చేశాడు. కరుణ్ నాయర్ అద్భుతమైన ప్రదర్శనను ప్రశంసిస్తూ కరుణ్ నాయర్ వంటి ఆటగాడి అనుభవం ఇంగ్లాండ్ క్లిష్ట పరిస్థితుల్లో జట్టుకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని గంభీర్ అన్నాడు. 2016లో ఇంగ్లాండ్ లాంటి బలమైన జట్టుపై ట్రిపుల్ సెంచరీ సాధించడం ద్వారా కరుణ్ నాయర్ అందరి దృష్టిని ఆకర్షించాడు. కానీ ఆ తర్వాత కొంతకాలంలోనే కరుణ్ నాయర్ జట్టుకు దూరమయ్యాడనే విషయం తెలిసిందే. దీని తర్వాత కూడా కౌంటీ క్రికెట్, దేశీయ క్రికెట్లో నిలకడగా మంచి ప్రదర్శన ఇవ్వడం ద్వారా కరుణ్ నాయర్ భారత జట్టులో తన స్థానాన్ని తిరిగి పొందారు. ఇక టీమిండియాలో కొంతమంది ప్లేయర్స్ తప్పించి మిగతా వారంతా యువ ప్లేయర్స్ కావడం విశేషం. మరి ఈ యంగ్ ప్లేయర్స్తో గిల్ టీం ఇండియాను ఎలా నడిపిస్తాడు అన్నది చూడాలి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం పక్కన ఉన్న గంట సింబల్ని కొట్టండి.